ఆంధ్రప్రదేశ్లో ప్రజలు రాజకీయ మార్పును కోరుకుంటున్నారు. చంద్రబాబు ప్రజలను దగా చేశారు. చేస్తానన్న పనులు చాలా వరకు చేయలేదు. ప్రజలంతా సర్కార్ విధి విధానాలతో విసిగిపోయి ఉన్నట్లు కనిపిస్తుంది. వారి అవసరాలను తీర్చడంలో రాష్ట్ర ప్రభుత్వం విజయవంతం అయినట్లు కనిపించకపోవడం ప్రజల విసుగునకు కారణమని AP మేధావుల సంఘం అధ్యక్షుడు chalasani srinivas rao అన్నారు. తెలుగుదేశం చేపట్టిన ప్రజా వ్యతిరేక విధానాలు రాష్ట్రాన్ని తీవ్ర ఉక్కిరిబిక్కిరి చేశాయనే దిశగా మాట్లాడుతూ జగన్కు ఉన్న అనుకూల అంశాలను ఆయన ఉదాహరించారు. చరిత్రలో నిలిచిన వ్యక్తుల పంచన ప్రజలు ఎప్పుడూ తోడుగా ఉంటారని ఆయన చెప్పారు. ఈ క్రమంలోనే నాటి ఎన్టీఆర్ నుంచి నేడు వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు ప్రజలంతా అన్నదన్నుగా నిలిచారు. ప్రజా సమస్యలను తీర్చడానికి వారు అవలంబించిన విధానాలు కూడా వారిని అంతటి స్థాయిలో నిలిపాయి. ఇప్పుడు అదే కోవలో జగన్ కూడా చేరబోతున్నాడన్నారు. ప్రజాక్షేత్రంలో ఆయన దూసుకెళ్తున్న తీరు, వారి సమస్యలను చూడడానికి చేపట్టిన వేల కిలోమీటర్ల పాదయాత్ర కూడా జగన్పై ప్రజలకు నమ్మకం కలిగించే దిశగా మారాయి. ఎన్ని అక్రమ కేసులు బనాయించినా ఎదురుగా పోరాడే సత్తా జగన్పై ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు. అతడిపై పెట్టిన కేసులన్నీ ఒక్కొక్కటిగా వీగిపోయే పరిస్థితులు కనిపించడం కూడా జగన్కు కలిసొచ్చే అంశం. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా తీసుకొచ్చే సత్తా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే ఉందని ప్రజలు ప్రగాఢంగా నమ్ముతున్నారు. ఇన్ని అనుకూల అంశాలు రావడంతో ఇన్ని అనుకూల అంశాలు కలిసి రావడంతో జగన్ ఈసారి ఎన్నికల్లో CM అవడం ఖాయమని chalasani srinivas rao తెలిపారు. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.